Welcome to Shiva Sai academy. ఈరోజు మనం ట్రై మెథడ్లో భాగంగా గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు మరియు బ్లూమ్స్ వర్గీకరణ గురించి తెలుసుకుందాం. ముందుగా గమ్యం. గమ్యం అంటే అంతిమ ప్రయోజనం కొరకు రూపొందించబడి సుదీర్ఘమైన చేరుకోవలసిన స్థానాన్ని గమ్యంగా చెప్పవచ్చు. ఈ గమ్యానికి ఉదాహరణగా జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడు కావాలనుకోవడం, ప్రపంచ వ్యాప్తంగా కరోనాను నిరోధించాలనుకోవడం గమ్యంగా చెప్పవచ్చు. తర్వాత ఉద్దేశం. గమ్యం కంటే తక్కువగా ఉంటూ సుదీర్ఘమైన చేరుకోవలసిన స్థానాన్ని ఉద్దేశంగా చెప్పవచ్చు. దీనికి ఉదాహరణగా రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడు కావాలనుకోవడం, దేశవ్యాప్తంగా కరోనాను నిర్మూలించాలనుకోవడం ఉద్దేశంగా చెప్పవచ్చు. తర్వాత లక్ష్యాలు. లక్ష్యాలు అనున్నవి స్వల్పకాలంలో చేరుకునే వాటిని లక్ష్యాలుగా పేర్కొంటారు. దీనికి ఉదాహరణగా టీచర్ పోస్టు సాధించడం లేదా tet పరీక్ష పాస్ కావడం లక్ష్యాలుగా చెప్పవచ్చు. ఈ లక్ష్యాలు అనున్నది కొన్ని రోజుల్లో సాధించవచ్చు. ఉద్దేశాలు కానీ గమ్యాలు కానీ కొద్ది రోజుల్లో కాకుండా కొన్ని ఎక్కువ రోజుల్లో సాధించడానికి వీలవుతుంది. గమ్య లక్ష్యాలు వచ్చేసి కొన్ని రోజుల్లోనే సాధించవచ్చు. యునెస్కో సైన్స్ టీచర్ హ్యాండ్బుక్ ప్రకారం గమ్యాన్ని ఉన్నతమైనదిగా మరియు స్పష్టీకరణను నిమ్నమైనదిగా పేర్కొన్నారు. గమ్యాల కంటే కొంచెం తక్కువైనది ఉద్దేశాలు, ఉద్దేశాల కన్నా ఉన్న కొంచెం తక్కువైనది లక్ష్యాలు, లక్ష్యాల కన్నా తక్కువైనవి స్పష్టీకరణలు. తర్వాత జేకే సుద్ అను శాస్త్రవేత్త ప్రకారం గమ్యం అంతిమ ప్రయోజనం కొరకు రూపొందించబడినదని తెలిపింది జేకే సుద్. ఉద్దేశాలు నిర్దిష్టమైనవి, లక్ష్యాలు మరీ నిర్దిష్టమైనవి. కొన్ని లక్ష్యాలు ఉద్దేశాన్ని, కొన్ని ఉద్దేశాలు గమ్యాన్ని చేరుకోవడానికి తోడ్పడతాయి. అంటే కొన్ని లక్ష్యాలు కలిస్తే ఉద్దేశాన్ని చేరుకోవచ్చు, కొన్ని ఉద్దేశాలు కలిస్తే గమ్యాన్ని చేరుకోవడానికి తోడ్పడతాయి. తర్వాత రిచర్డ్స్ వైట్ఫీల్డ్ ప్రకారం యావత్ విజ్ఞాన శాస్త్రాన్ని గమ్యంగా, విజ్ఞాన శాస్త్ర బోధనను ఉద్దేశంగా, కోర్సుల బోధన లేదా పాఠ్యాంశ బోధనను లక్ష్యంగా పేర్కొన్నాడు. ఎవరు? రిచర్డ్స్ వైట్ఫీల్డ్. గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాల మధ్య గల తేడాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గమ్యాలు లేదా ఉద్దేశాలు, లక్ష్యాలు. గమ్యాలు లేదా ఉద్దేశాలు సుదీర్ఘమైనవి, లక్ష్యాలు సంక్షిప్తమైనవి. ఇవి గమ్యాలు, ఉద్దేశాలు విశాలమైనవి, అదే లక్ష్యాలు చూస్తే నిర్దిష్టమైనవి. గమ్యాలు, ఉద్దేశాలను సాధించుటకు ఎక్కువ సమయం, ఎక్కువ కాలం పట్టును. కానీ లక్ష్యాలు సాధించడానికి స్వల్పకాలంలోనే సాధించవచ్చు. గమ్యాలు లేదా ఉద్దేశాలను రాజకీయ నాయకులు, విద్యావేత్తలు నిర్ణయిస్తారు లేదా రూపొందిస్తారు. అలాగే లక్ష్యాలను చూసుకుంటే వీటిని ఉపాధ్యాయులు రూపొందిస్తారు. ఇవి ఇవి ఏవి అంటే గమ్యాలు, ఉద్దేశాలు అనేవి పాఠశాల పరిధిని దాటి ఉంటాయి. గమ్యాలు, ఉద్దేశాలు అనేవి పాఠశాల పరిధిని దాటి ఉంటాయి.
లక్ష్యాలు అన్నవి పాఠశాల పరిధిలోనే ఉంటాయి. ఈ గమ్యాలు లక్ష్యాలను సాధించవచ్చు, సాధించలేకపోవచ్చు, కానీ లక్ష్యాలు మాత్రం ఖచ్చితంగా సాధించవచ్చు. ఇవి గమ్యాలు మరియు లక్ష్యాలకు గల తేడా. తర్వాత బోధన అనగా ఉపాధ్యాయునికి విద్యార్థికి మధ్య జరిగే పరస్పర చర్యను బోధన అని అంటారు. ఎవరెవరి మధ్య? ఉపాధ్యాయునికి విద్య విద్యార్థికి మధ్య జరిగే పరస్పర చర్యనే బోధన అంటారు. తరగతి గదిలో బోధన జరిగినప్పుడు అభ్యసనం పెంపొందించబడుతుంది. మరి అభ్యసనం అంటే ప్రవర్తనలో వచ్చే దాదాపు శాశ్వతమైన మార్పునే అభ్యసనంగా పేర్కొంటారు. మరి ప్రవర్తన అంటే వ్యక్తి ఇచ్చే ప్రతిచర్యల సమూహాన్ని ప్రవర్తన అంటారు. వ్యక్తి ఇచ్చే పరి ప్రతిచర్యల సమూహాన్ని ప్రతిచర్యల సమూహాన్ని ప్రవర్తనగా, ప్రవర్తనలో వచ్చే దాదాపు శాశ్వతమైన మార్పుని అభ్యసనంగా, తరగతి గదిలో జరిగి తరగతి గదిలో బోధన జరిగినప్పుడు అభ్యసన పెంపొందించబడుతుంది. ఈ ప్రవర్తనలపై పంతొమ్మిది వందల పదిహేడులో జేబీ వాట్సన్ పరిశోధనలు జరిపారు. పరిశోధనలపై ప్రవర్తనలపై పరిశోధనలు జరిపింది ఎవరు అంటే జేబీ వాట్సన్. ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరంలో ప్రవర్తనపై పరిశోధనలు జరిపింది జేబీ వాట్సన్. తర్వాత శిశువు ప్రవర్తనపై బిఎస్ బ్లూమ్స్ అంటే బెంజమిన్ శామ్యూల్స్ బ్లూమ్స్, ఇతని పూర్తి పేరు బెంజమిన్ శామ్యూల్స్ బ్లూమ్స్. శిశు ప్రవర్తనపై పరిశోధనలు జరిపి మూడు రకాలుగా వర్గీకరణ చేశాడు. అందులో మొదటిది జ్ఞానాత్మక రంగం, రెండవది భావావేశ రంగం, మూడవది మానసిక చలనాత్మక రంగం. Creative, affective, psychomotor. Creative అంటే జ్ఞానాత్మక జ్ఞానాత్మక అఫెక్టివ్ అంటే భావావేశ, సైకోమోటార్ అంటే మా మానసిక చలనాత్మక రంగం. ఎక్కడ? బోస్టన్లో బోస్టన్లో ఈ వర్గీకరణ అనేది చేశారు. ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఈ వర్గీకరణ అనేది బిఎస్ బ్లూమ్స్ జరిపా చేశారు. ముందుగా జ్ఞానాత్మక రంగం, ఇది తలకు సంబంధించినది లేదా గుండె మెదడుకు సంబంధించినది. జ్ఞానాత్మక రంగం అనేది తలకు సంబంధించినది, తలలో మెదడు ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మెదడుకు సంబంధించిందని కూడా చెప్పవచ్చు. తర్వాత భావావేశ రంగం అన్నది గుండెకు సంబంధించినది. అలాగే మానసిక చల చలనాత్మక రంగం అన్నది చేయికి సంబంధించినది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రయోగాలు జరిపారు. దేనిపైన? జ్ఞానాత్మక రంగంపై పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో బిఎస్ బ్లూమ్స్ ప్రయోగాలు జరిపారు. అదే పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో డాక్టర్ క్రాత్వాల్ భావావేశ రంగంపై ప్రయోగాలు జరిపారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మ్యాథ్స్ సైన్స్, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సోషల్పై ప్రయోగాలు జరిపింది ఇద్దరు, ఒకటి ఈ సింప్సన్ మరియు ఆర్హెచ్ దవే. ఈ ఇద్దరు కలిసి ఏ రంగంపై పరిశోధనలు జరిపారు అంటే మానసిక చలనాత్మక రంగంపై పరిశోధనలు జరిపింది ఈ సింప్సన్ మరియు ఆర్హెచ్ దవే. ఈ ఆర్హెచ్ దవే ఇండియా ఇండియాకు సంబంధించిన వ్యక్తి.
ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మ్యాథ్స్ సైన్స్, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సోషల్పై ప్రయోగాలు జరిపారు. ఈ జ్ఞానాత్మక రంగం అన్నది ఆలోచనలకు నిలయం, భావావేశ రంగం అన్నది అనుభూతులకు నిలయం, మానసిక చలనాత్మక రంగం అన్నది చర్యలు, కౌశలం, నైపుణ్యాలకు నిలయం. ఈ జ్ఞానాత్మక రంగాన్ని ఆరు అంశాలుగా విభజన చేశారు. అలాగే భావావేశ రంగాన్ని ఐదు అంశాలుగా, మానసిక చలనాత్మక రంగాన్ని ఐదు అంశాలుగా. ముందుగా బా జ్ఞానాత్మక రంగం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే ముందు వీడియోను చూస్తున్న మిత్రులందరూ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ విషయాలు, ఈ టాపిక్ అనేది ఇంకా మరికొంతమందికి చేరుతుంది. మీ నుంచి మీ మేము కోరుకునేది ఒకటే, ఒక లైక్, ఒక షేర్ మరియు సబ్స్క్రైబ్. తర్వాత ఈ జ్ఞానాత్మక రంగంలో ఉన్న ఆరు అంశాలు, మొదటిది జ్ఞానం, తర్వాత అవగాహన, ఉపయోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఈ జ్ఞానాన్ని నిమ్న లేదా మౌలిక లక్ష్యంగా, మూల్యాంకనాన్ని ఉన్నత లక్ష్యంగా పేర్కొన్నారు. ఎవరు? బిఎస్ బ్లూమ్స్. తర్వాత ఈ భావావేశ రంగంలో ఐదు అంశాలు ఉంటాయి కదా, అందులో మొదటిది గ్రహించడం, తర్వాత ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపన, శీలస్థాపన. గ్రహించడం అన్నది నిమ్న మౌలిక లక్ష్యంగా, శీలస్థాపన అన్నది ఉన్నత లక్ష్యంగా పేర్కొన్నారు. అలాగే మానసిక చలనాత్మక రంగంలో ఉన్న ఐదు అంశాలలో ఒకటి, మొదటిది అనుకరణ, రెండు హస్తలాఘవం, తర్వాత సు సునిశితత్వం, తర్వాత సమన్వయం, తర్వాత సహజీకరణం. ఈ మానసిక చలనాత్మక రంగంలో అనుకరణను నిమ్న మౌలిక లక్ష్యంగా, సహజీకరణను ఉన్నత లక్ష్యంగా పేర్కొన్నారు. తర్వాత శిశువు ప్రవర్తనను బిఎస్ బ్లూమ్స్ అనే వ్యక్తి మూడు రకాలుగా వర్గీకరించాడని చెప్పుకున్నాం కదా. జ్ఞానాత్మక రంగంలో ఆరు ఆరు విద్యా లక్ష్యాలు కలవు. జ్ఞానాత్మక రంగంలో ఆరు విద్యా లక్ష్యాలు కలవు. అందులో మొదటిది జ్ఞానం, నాలెడ్జ్. విద్యార్థి తాను నేర్చుకున్న పదాలు, భావనలు, నిర్వచనాలు, వ్యక్తుల తేదీలు యథాతథంగా గుర్తించడం, గుర్తుకు తెచ్చుకోవడాన్ని జ్ఞానంగా చెప్పవచ్చు. విద్యార్థి తాను నేర్చుకున్న పదాలు, భావనలు, నిర్వచనాలు, వ్యక్తులు, తేదీలను యథాతథంగా గుర్తించడం, గుర్తుకు తెచ్చుకోవడాన్ని జ్ఞానంగా చెప్పవచ్చు. ఇది నిమ్న స్థాయి. తరువాత అవగాహన. అవగాహన అంటే తాను నేర్చుకున్న జ్ఞాన అంశాలను అవగాహన చేసుకొని సొంత మాటల్లో తెలపడాన్ని అవగాహనగా అంటారు. మళ్ళీ ఈ అవగాహన మూడు స్థాయిల్లో జరుగుతుంది. అందులో మొదటిది అనువాదం, రెండవది వ్యాఖ్యానించడం, మూడవది బహిర్దీశనం. వ్యాఖ్యానించడం అనువా అనువాదం అంటే ట్రాన్స్లేషన్, వ్యాఖ్యానించడం అంటే కామెంట్ కామెంట్ బహిర్దీశనం అంటే ఎక్స్ట్రాపులేషన్. అనువాదం ఒక రూపం నుండి మరొక రూపంలోనికి తర్జమా తర్జమా చేయడాన్ని అనువాదంగా చెప్పుకుంటారు. ఇప్పుడు ఒక ఒక విద్యార్థి తనకు ఏదైనా విషయంపై అవగాహన ఉంటే మాత్రమే అతను ఒక రూపం నుండి ఒక రూపంలోనికి తర్జమా చేయగలుగుతాడు. అదే అవగాహన లేకపోతే తర్జమా అనేది చేయలేడు. ఎగ్జాంపుల్గా సల్ఫర్ ప్లస్ ఆక్సైడ్ని కలిపితే సల్ఫర్ డయాక్సైడ్ అనే సమీకరణాన్ని అనువదించాడు అనుకుందాం అనుకోండి. అతను ఆ విద్యార్థికి అనువాదం చేశాడు అంటే ఎలా చేశాడు? ఈ విషయాలపై అవగాహన ఉంది మా ఉంటేనే ఈ యొక్క సమీకరణాన్ని అనువదించగలుగుతాడు, లేదంటే లేదు. తర్వాత వ్యాఖ్యానించడం. విద్యార్థి ఏదైనా ఒక విషయాన్ని లేదా అంశాన్ని అవగాహన చేసుకొని తన సొంత మాటల్లో చెప్పడం. ఎగ్జాంపుల్గా సాంఘిక శాస్త్ర విద్యార్థి భారత విదేశాంగ విధానం విధానంపై విదేశాంగ విధానంపై తన సొంత మాటల్లో చెప్పడం. ఇప్పుడు ఆ విద్యార్థికి భారత విదేశాంగ విధానంపై అవగాహన ఉంది ఉంది కాబట్టే తన సొంత మాటల్లో భారత విదేశాంగ విధానంపై వ్యాఖ్యానించడం జరిగింది. అదే ఆ విద్యార్థికి అవగాహన లేకపోయి ఉంటే దానికి ఆన్సర్ చెప్పేవాడు కాదు, తన సొంత మాటల్లో చెప్పేవాడు అసలే కాదు. తర్వాతది బహిర్దీశనం. అంటే తన వద్ద ఉన్న సమాచారం ఆధారంగా భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలపడం. దీనిని బహిర్దీశనం అంటే ఊహించడం అని కూడా చెప్పవచ్చు. అంటే ఎగ్జాంపుల్గా కోవిడ్ వల్ల లాక్డౌన్ విధిస్తే జరుగు పరిణామాలను గురించి తెలపడం. మనకు ట్వంటీ ట్వంటీలో వచ్చింది కదా కరోనా వైరస్ కోవిడ్. అప్పుడు లాక్డౌన్ విధిస్తే ఫస్ట్ లాక్డౌన్ విధించరు, సెకండ్ లాక్డౌన్ టైం ఫస్ట్ లాక్డౌన్లో మనం ఏమేమి కష్టాలు పడ్డాము, ఒకవేళ కనుక మళ్ళీ లాక్డౌన్ వస్తే ఏమవుతుందో ఏంటో అని మనందరం భయపడి ముందే ఊహించినాం కదా, అరే సెకండ్ లాక్డౌన్ వస్తే ఫస్ట్ లాక్డౌన్కి ఇంత ఇబ్బంది అయింది, సెకండ్ లాక్డౌన్కి ఏమవుతుందో అని అందరూ ఊహించి తెలుసుకోవడం. అంటే ఈ కరోనా వైరస్ పైన అవగాహన ఉంది ఉంటేనే ఈ ఊహించడం, ఈ బహిర్దీశనం, పాత సమాచారాన్ని భవిష్యత్తులో కొత్త సమాచారం భవి భవిష్యత్తులో జరిగే దానికి ఊహించి చెప్పడాన్ని బహిర్దీశనంగా చెప్పవచ్చు. ఆ తర్వాత వినియోగం. విద్యార్థి తాను నేర్చుకున్న అంశాలను నిజ జీవితంలోకి వినియోగించడం. అంటే ఎగ్జాంపుల్గా రాధ తన ఇంటి వైశాల్యాన్ని లెక్కించడం. రాధ అనే అమ్మాయి తన పాఠశాలలో తన మ్యాథ్స్ టీ మ్యాథ్స్ టీచర్ చెప్పిన వైశాల్యం లెక్కించడాన్ని గురించి తెలుసుకుంది. తెలుసుకొని ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని వినియోగంలో ఉంచింది. వినియోగంలో ఎలా ఉంచింది? తన ఇంటి చుట్టూ చూసి తన ఇల్లు ఎంత వైశాల్యంలో ఉందో తెలుసుకుంది. ఎలా తెలుసుకుంది అంటే అతను ఆమె ఆమె రాధ అనే అమ్మాయి వాళ్ళ లెక్కల మాస్టర్ వాళ్ళ మ్యాథ్స్ టీచర్ చెప్పిన విషయాలను వినియోగంలోకి తీసుకొని తన ఇంటి వైశాల్యాన్ని లెక్కించగలిగింది. తర్వాత విశ్లేషణ. ఏదైనా ఒక సమస్యను చిన్న చిన్న భాగాలుగా విడదీసి పరీక్షించడాన్ని విశ్లేషణగా చెప్పవచ్చు. ఎగ్జామ్ ఈ దీనికి ఎగ్జాంపుల్గా వర్గపటంలో రంగులను నింపడం లేదా భారతదేశ అభివృద్ధిలో వ్యవసాయ రంగ పాత్రను విశ్లేషించడం. ఏదైనా ఒక అంశాన్ని విశ్లేషణ జరపాలి అంటే దాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించాలి. సంబంధాలు, సూత్రాలు, నియమాలను విశ్లేషిస్తాడు. దీని ద్వారా సంబంధాలను, సూత్రాలను, నియమాలను విశ్లేషిస్తాడు. తర్వాత సంశ్లేషణ. చిన్న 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 భాగాలను ఏకం చేసి ఒక సమస్యను పరిష్కరించడం. సంశ్లేషణ అంటే చిన్న చిన్న భాగాలుగా ఉన్నదాన్ని ఒక దగ్గరికి చేసి పరిష్కరించడం. ఎగ్జాంపుల్, గణిత విద్యార్థి రేఖాగణితం, త్రికోణమితి, బీజగణితాలను సమైక్యపరిచి సమస్యను సాధించడం. ఒక గణిత విద్యార్థి రేఖాగణితం మరియు త్రికోణమితి మరియు బీజగణితాలను ఒకే దగ్గరికి ఏకం చేసి ఆ సమస్యను సం పరిష్కరించడం సంశ్లేషణగా చెప్పవచ్చు. నోట్, ఇందులో తెలుసుకోవాల్సింది, ఈ సంశ్లేషణ మరియు విశ్లేషణను పెంపొందిస్తే సృజనాత్మకత అనేది పెరుగుతుంది. విద్యార్థులకు ఈ సంశ్లేషణ మరియు విశ్లేషణ రెండింటినీ పెంపొందిస్తే సృజనాత్మకత అనేది పెంపొందుతుంది. ఈ విశ్లేషణ సంశ్లేషణలో ఉన్నత లక్ష్యంగా సంశ్లేషణను చెప్పవచ్చు. విశ్లేషణ కన్నా సంశ్లేషణ అన్నది ఉన్నత లక్ష్యంగా చెప్పవచ్చు. తర్వాత మూల్యాంకనం. మూల్యాంకనం అన్నది ఉన్నత లక్ష్యం. విద్యార్థి తన అంతర్గత బాహ్య స్థాయి సాక్ష్యాలను ఆధారంగా తీర్పు చెప్పగలిగే లక్షణం. అంటే విద్యార్థి తన అంతర్గత బాహ్య స్థాయి సాక్ష్యాల ఆధారంగా అతను అంతర్గతంగా ఎంతవరకు తెలుసుకున్నాడు, అతను బాహ్యంగా ఎంతవరకు తెలుసుకున్నాడు, వీటన్నిటిని ఆధారం చేసుకొని అతనికి మొత్తం మీద ఎంత తెలిసింది, ఎంత గుర్తుంది, అతను ఎంత ఆ విద్యార్థి ఎంతవరకు గుర్తుపెట్టుకున్నాడు అనేది మూల్యాంకనంలో మనకు తెలుస్తుంది. ఉత్తమ, అధమ, మధ్యమ అంశాలుగా విడదీసి సకాలంలో వినియోగించడం. తర్వాత భావావేశ రంగం. భావావేశ రంగంలో నిమ్నమైన స్థాయి, నిమ్నమైనదిగా ఏది? గ్రహించడాన్ని నిమ్న లక్ష్యంగా చెప్పవచ్చు. భావావేశ రంగంలో గ్రహించడం అనేది నిమ్న లక్షణం. గ్రహించడం అంటే తరగతి గదిలో ప్రేరణ పొందడం వల్ల ఏదైనా సమాచారాన్ని గ్రహించడానికి ఇష్టపడే లక్షణం. గ్రహించడం అంటే తరగతి గదిలో ప్రేరణ పొందడం వల్ల ఒక తరగతి గదిలో విద్యార్థికి తన మాస్టారు, తన టీచర్ ఒక మ్యూజియం గురించి చెప్పాడు అనుకోండి, మ్యూజియంలో ఇలా ఉంటుంది, మ్యూజియంలో అలా ఉంటుంది అని చెప్పి విద్యార్థిలో ప్రేరణను పెంపొందించాడు. అలా ప్రేరణను పెంపొందించిన విద్యార్థి వెళ్ళి మ్యూజియంకి వెళ్ళాలి, మ్యూజియం చూడాలని ఇష్టం, ఆసక్తి ఆసక్తి పెరగడం పెరగడాన్ని గ్రహించడంగా చెప్పవచ్చు. తర్వాత ప్రతిస్పందించడం. విద్యార్థి గ్రహించిన అంశాలపై స్వతంత్రంగా ప్రశ్నించడాన్ని ప్రతిస్పందన అంటారు. ఈ దశ ద్వారా ఆసక్తి అనేది పెంపొందుతుంది. ప్రతిస్పందించడం. ఈ గ్రహించడం గ్రహించడంలో ఏం జరిగింది? ఏదైనా ఒక సమాచారం ప్రేరణ పొందిండు, ప్రేరణ పొంది ఆ సమాచారాన్ని గ్రహించడానికి ఇష్టపడే లక్షణాన్ని గ్రహించడం ద్వారా లక్ష్యం నెరవేరితే ఈ ప్రతిస్పందించడం ద్వారా ఆసక్తి పెరుగుతుంది. ఇంతకుముందు చెప్పాను కదా ఎగ్జాంపుల్, ప్రాజెక్టు పద్ధతిలో బోధించే ఉపాధ్యాయునికి ఒక విద్యార్థి పదే పదే ప్రశ్నించడం. ఈ విద్యార్థి ఒక విద్యా ఒక ఉపాధ్యాయుడు ప్రాజెక్టు పద్ధతిలో విద్యార్థులకు బోధిస్తుంటే ఆ విద్యార్థి పదే పదే ఉపాధ్యాయుని ప్రశ్నిస్తుంటాడు. అంటే ఆ విద్యార్థికి ఆసక్తి ఉంది, ఆసక్తి ఉంది కనుకనే పదే పదే ప్రశ్నలు వేస్తుంటాడు. దీని ద్వారా ప్రతిస్పందించడం అనే లక్ష్యం నెరవేరుతుంది. తర్వాత విలువ కట్టడం. తాను గ్రహించిన లేదా ప్రతిస్పందించిన అంశాలలో మంచి చెడులను తెలపడం విలువ కట్టడంగా చెప్పవచ్చు. ఈ దశ ద్వారా విద్యార్థులలో వైఖరులు, యాటిట్యూడ్, వైఖరులను యాటిట్యూడ్ అంటారు. ఈ దశ ద్వారా విద్యార్థులలో వైఖరులను పెంపొందించబడతాయి. వైఖరు అంటే మంచి చెడు రెండు రకాలుగా ఉంటుంది. వైఖరి అనేది మంచి చెడు రెండు రకాలుగా ఉంటుంది. ఒక ఉపాధ్యాయుడు విషయం చెప్పిన విషయంలో విద్యార్థి గ్రహించింది మంచి గ్రహించిండా చెడు గ్రహించిండా, దాన్ని విలువ కట్టడంగా చెప్పవచ్చు. వ్యవస్థాపన. వ్యవస్థాపన అన్న అనగా ఉత్తమమైన విలువలను ప్రాధాన్యత క్రమంలో అమర్చడాన్ని వ్యవస్థాపనగా చెప్పవచ్చు. ఉపాధ్యాయుడు చెప్పిన విషయాలలో ఉత్తమమైన విలువను మాత్రమే తీసుకొని, అంటే మంచి విలువలను మాత్రమే తీసుకొని ఒక ప్రాధాన్యత క్రమంలో అమర్చడాన్ని వ్యవస్థాపన అని అంటారు. ఈ వ్యవస్థాపన ద్వారా విలువలు పెంపొందుతాయి. విలువ కట్టడం ద్వారా వైఖరులు పెంపొందితే వ్యవస్థాపనం ద్వారా విలువలు అనేవి పెంపొందుతాయి. ఈ వైఖరులు సిద్ధాంతం అయితే విలువలు ఆచరణాత్మకం. వైఖరులు అనేవి సిద్ధాంతంగా అనుకుంటే ఈ విల్ విలువలను ఆచరణాత్మకంగా చెప్పవచ్చు. ఎగ్జాంపుల్కి క్రమశిక్షణ క్రమశిక్షణగా ఉండాలి అనుకోవడం వైఖరి అయితే క్రమశిక్షణలో ఉండడం విలువ. క్రమశిక్షణగా ఉండాలి అనుకోవడం వైఖరి, క్రమశిక్షణలో ఉండడం అనేది విలువ. ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకుంటే నేను జిమ్కి వెళ్ళాలి అనుకోవడం వైఖరి, జిమ్కు వెళ్ళి కసరత్తులు చేయడం విలువ. అనుకోవడాన్ని వైఖరిగా, అనుకున్న దాన్ని చేయడాన్ని విలువగా చెప్పుకోవచ్చు. తర్వాత శీలస్థాపన. ఈ వ్యవస్థీకరించిన విలువను జీవితాంతం కొనసాగించగలిగితే దాన్ని శీలస్థాపన అని అంటారు. ఎగ్జాంపుల్, మదర్ తెరిసా మానవ సేవను జీవితాంతం కొనసాగించింది. తర్వాత ఒక ఒక వ్యక్తి జిమ్కి వెళ్ళాలి అనుకొని క్రమశిక్షణలో ఉన్నాడు, దాన్ని జీవితాంతం వరకు తను ఎంతవరకు అయితే చేయగలరో అంతవరకు అదే విషయాన్ని అదే దాన్ని కొనసాగిస్తే దానిని శీలస్థాపన అంటారు. తర్వాత మానసిక చలనాత్మక రంగం. ఇందులో మొదటిది అనుకరణ. ఎటువంటి సూచనలు లేకుండా తాను చూసిన విన్న కృత్యాన్ని తిరిగి చేయగలడాన్ని అనుకరణగా పేర్కొంటారు. అనుకరణ అభ్యసనలో మొదటిది. ఎటువంటి సూచనలు ఉండవు, తాను చూసింది లేదా విన్న కృత్యాన్ని చేయగలడాన్ని అనుకరణగా చెప్పవచ్చు. ఎగ్జాంపుల్, టీవీలో చూసి డ్యాన్స్ నేర్చుకోవడం, ఉపాధ్యాయుని చూసి విద్యార్థి ప్రయోగాన్ని చేయడం. అనుకరణలో ఎటువంటి అనుకరణలో ఎటువంటి సూచనలు ఉండవు, ఏమీ ఉండవు. అతను చూసింది, అతను తెలుసుకుంది, అతను విన్నది మాత్రమే తిరిగి చేయడాన్ని అనుకరణగా చెప్పవచ్చు. తర్వాత హస్తలాఘవం. ఇతరులు ఇచ్చే సూచనలకు అనుగుణంగా ఒక కృత్యంలో నైపుణ్యాన్ని పెంపొందించడాన్ని హస్తలావగ హస్తలాఘవంగా చెప్పవచ్చు. ఎగ్జాంపుల్కి ఉపాధ్యాయుని సూచనలతో ప్రయోగం చేయడం లేదా డ్రిల్ మాస్టర్ డ్రిల్ నేర్పించడం. ఈ అనుకరణలో ఇతరుల్లో ఎటువంటి సూచనలు ఇవ్వరు, బట్ హస్తలాఘవంలో ఇతరులు ఇచ్చే సూచనలను అనుగుణంగా ఒక కృత్య రూపంలో నైపుణ్యాన్ని పెంపొందించడాన్ని హస్తలావ హస్తలాఘవంగా చెప్పవచ్చు. తర్వాత సునిశ్చితత్వం, దీన్నే ఖచ్చితత్వం. ఏదైనా ఒక కృత్యాన్ని పదే పదే చేయడం ద్వారా ఖచ్చితత్వం అనేది పెంపొందుతుంది. ఏదైనా ఒక విషయాన్ని పదే పదే లేదా కృత్యాన్ని పదే పదే చేయడం ద్వారా ఖచ్చితత్వం అనేది పెరుగుతుంది. ఇది థార్న్డైక్ అభ్యసన నియమాలలో అభ్యసనాన్ని పాటిస్తుంది. ఇలా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. ఈ క్రింది వాటిలో థార్న్డైక్ అభ్యసన నియమాలలో అభ్యసనాన్ని పాటించేది అని ఆప్షన్లలో హస్తలాఘవం, అనుకరణ, సునిశ్చితత్వం లేదా సమన్వయం ఆర్ సహజీకరణం ఏదన్నా ఇస్తే మనం ఆన్సర్ ఏం పెట్టాలి? సునిశ్చితత్వం అని ఆన్సర్ పెట్టాలి. తర్వాత సమన్వయం. ఒక కృత్యం చేయనప్పుడు వివిధ జ్ఞానేంద్రియాలను ఏకకాలంలో ఉపయోగించడం సమన్వయంగా చెప్పవచ్చు. ఈ సమన్వయం ద్వారా వేగం మరియు ఖచ్చితత్వం రెండు పెంపొందుతాయి. తర్వాతది సహజీకరణ. ప్రస్తుతం నేర్చుకున్న కృత్యం తర్వాత కాలంలో ఎప్పుడైనా అప్రయత్నంగా తిరిగి చేయడాన్ని సహజీకరణంగా చెప్పవచ్చు. ఇప్పుడు నేర్చుకున్న కృత్యం తర్వాత కాలంలో ఎప్పుడైనా అప్రయత్నంగా అంటే ప్రయత్నం లేకుండా చేయడాన్ని సహజీకరణంగా చెప్పవచ్చు. ఎగ్జాంపుల్ సంగీతం, ఈత, సైక్లింగ్, టైపింగ్ ఎగ్జాంపుల్ వీటిని సహజీకరణానికి చెందుతాయి. సహజీకరణానికి ఎగ్జాంపుల్గా సంగీతం, ఈత, సైక్లింగ్, టైపింగ్. మనం చిన్నప్పుడు ఎప్పుడో ఈత నేర్చుకున్నాం అనుకోండి, సడన్గా నీళ్ళలో పడినా కూడా ఈత అనేది కొడుతూ ఉంటాం. అలాగే సంగీతం సంగీతం నేర్చుకున్న వారికి తను ఎప్పటికైనా కూడా అది కంటిన్యూస్గా సమన్వయం జరిపి, సునిశ్చితత్వం జరిపి, హస్తలాఘవం ఇవన్నీ జరిపి సహజీకరణం చెందుతుంది కాబట్టి వారికి అప్రయత్నంగా, ప్రయత్నం లేకుండానే అది రాగలుగుతుంది. అలాగే సైక్లింగ్ కూడా చిన్నప్పుడు నేర్చుకున్న సైకిల్ ఇప్పుడు కూడా మనం నడపగలుగుతాం. ఇప్పుడు డైలీ నడుపుతున్నాం అంటే సైకిల్ నడప నడపకపోవచ్చు, కానీ ప్రయత్నం లేకుండా అప్రయత్నంగా తిరిగి చేయగలగడాన్ని సహజీకరణంగా చెప్పవచ్చు. అందుకే ఈ సహజీకరణాన్ని ఉన్నత లక్ష్యంగా, అనుకరణను నిమ్న లక్ష్యంగా పేర్కొన్నారు. తర్వాత తర్వాత వీడియోలో ఈ పదహారు పైన పేర్కొన్న పదహారు విద్యా లక్ష్యాలను నుండి ఏడు బోధనా లక్ష్యాలను రూపొందించారు. వాటి గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. దీన్ని పార్ట్ టూగా చేస్తాను. ఆ పార్ట్ టూలో ఈ బోధనా లక్ష్యాలను గురించి తెలుసుకుందాం.